Hi friends, welcome to my channel ismart Gowri Jyothi. నా ఛానల్ని మొట్టమొదటి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్నటువంటి ఆల్ అనే బటన్ని క్లిక్ చేస్తే, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇక వినాయకపురంలో శ్రీ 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 చిలకలగండి ముత్యాలమ్మ తల్లి తిరునాళ్ళు జరుగుతున్నాయి. ఉగాది ముందు స్టార్ట్ అవుతుందండి ఈ తిరునాళ. మొత్తం 5 రోజులు జరుగుతాయి. మేము ఇక రెండవ రోజు బయలుదేరి వెళ్ళాము. ఇదిగోండి గుడి దగ్గరికి వెళ్ళాము. ఇదిగోండి అమ్మవారిని చక్కగా అలంకరించారు కదా. అమ్మవారిని దర్శనం చేసుకొని నమస్కరించుకున్నాము. అయ్యగారు గోతనామాలు చదివి మాకు ఇలాగా హారతి ఇవ్వటం జరిగిందండి. ఇక నమస్కారం చేసుకొని ఒక నిమిషం అక్కడే నుంచొని తల్లిని అలా చూస్తూ ఉన్నాము. ఇక అయిన తర్వాత ఇక తిరునాళ్ళలోనికి షాపులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూడటానికి ఇలాగ బయలుదేరి వచ్చాము. మొత్తం ఎటు చూసినా లైటింగేనండి, లైటింగ్స్తో నిండిపోయింది. రోడ్డు పక్కనే గుడి ఉంటుంది. రోడ్డు వైపున ఫుల్గా లైటింగ్స్ దండలతో చక్కగా అలంకరించారండి. ఇదిగోండి ఇక్కడ 3D show అంట. టికెట్ వచ్చి 50 రూపీస్. ఇలాగా ఒక్కొక్కరికి కళ్ళకి ఇలాగా పెడుతూ ఉంటే వాళ్ళుకి ఫిషెస్ వచ్చి వాళ్ళని మీదకి వచ్చేస్తున్నట్లు అలాగా కనిపిస్తుందంట. ఒక్కొక్కరు ఇక్కడ ఇలాగా చూస్తూ ఉన్నారు. చిన్నపిల్లల వరకే ఉందండి, పెద్దవాళ్ళకి లేదు. ఇంకెక్కడ వీళ్ళు ఇలాగా భయపడుతున్నారు, అమ్మ బాబోయ్ అని అరుస్తున్నారు. ఏం కనిపించాయంటే ఫిషెస్ మా మీదకి వచ్చేస్తున్నాయి అని చెప్తున్నారు. ఓహో సరేలే అనుకున్నాం. మీకు అక్కడ నుంచి మొత్తం ఇలాగా అన్ని ఫుడ్ స్టాల్సే ఉన్నాయండి. పానీపూరీలు, ఐస్ క్రీము, ఇలాగ ఫ్రైడ్ రైస్లు ఇలాగ అన్నీ ఉన్నాయి. ఇక అక్కడ నుంచి లోనకు వెళితే చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో మొత్తం గ్రౌండ్ అంతా. ఇక్కడ అన్నీ ఉన్నాయండి. జెయింట్ విల్లు, బ్రేక్ డ్యాన్సు, ట్రైను, ఇలాగ కార్ గేము, బోటు, ఇలాగ చాలా ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ బ్రేక్ డ్యాన్సు. ఇది మా అబ్బాయి ఎక్కాడండి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ వాళ్ళది ఆటో వెళుతుంటే ఇక ఆటోలో మేము వెళ్ళాము. ఇక ఆ బ్రేక్ డ్యాన్స్ ఎక్కాడు, వాళ్ళ ఫ్రెండ్ ఎక్కుతున్నాడని ఎక్కాడు. టికెట్ వచ్చి 100 రూపీస్ అండి. ఇదివరకు కూడా మా ఊరు తిరునాళ్ళలో కూడా ఎక్కాడు. ఎంతోసేపు ఉంచరండి, ఒక 10 నిమిషాల వరకు అలాగా తిప్పుతారు. ఇదిగోండి కొలంబస్ అంట. చాలా భయమేస్తుందండి అది బాగా పైకి వెళుతుంటే. నేను పుట్టిన తర్వాత ఇప్పటి వరకు ఒక్కసారి జైంట్ వీల్ ఎక్కాను. అది కూడా మా ఫ్రెండు తీసుకొని వెళ్ళి రా ఏమి భయం లేదంటే ఎక్కాను. కానీ చాలా భయమేసిందండి. సారి ఎక్కాను కదా జైంట్ వీల్, చాలా భయం వేసిందండి. బాగా కళ్ళు తిరిగాయి, కళ్ళు మూసే కానీ అసలు జైంట్ వీల్ ఆపే వరకు కూడా నేను దిగలేదు. అందుకని నేను ఎక్కడైనా తిరణాలైనా ఎగ్జిబిషన్స్ అయినా కానీ నేను అసలు ఏమీ ఎక్కను.
ఎప్పుడైనా మా అబ్బాయి ఫోర్స్ చేస్తే ఇదివరకు ట్రైన్ ఎక్కేదాన్నండి. అదేముండదు, సింపుల్గా ట్రైన్ రౌండ్లో ఒక తిరుగుతుంది అంతే. ఇదిగోండి ఇక్కడ మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఎక్కారు. బ్రేక్ డ్యాన్స్ బాగా ఎంజాయ్ చేశారు. ఎక్కన అన్నాడు, ఏం పర్వాలేదులే ఎక్కమంటే ఎక్కాడు. వాడికి ఏమంత భయం ఉండదండి, కానీ జైంట్ వీల్ అయితే ఎక్కడు. ఇక ఇక్కడ అయిన తర్వాత పక్కన కొలంబస్ చూస్తుంటే నాకు ఇంకా భయం వేసిందండి. పైకి వెళుతుంది బాగా, అసలు ఎంత డేరుగా ఉన్నారో అందరూ కేకలు పెడుతున్నారు అందులో ఉండి. మాటే రాదు నాకైతే, ఒకవేళ పొరపాటున ఎప్పుడైనా ఎక్కినా కానీ అదే గుర్తొచ్చి నవ్వొచ్చిందండి. ఇంకా అయిన తర్వాత ఇక అది దిగేశారు. దిగిన తర్వాత ఇక్కడ జంపింగ్ అంట, టికెట్ వచ్చి 50 రూపీస్. ఇక్కడ ఇక జంప్ చేస్తున్నారు మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ చెల్లి, వీళ్ళందరూ జంప్ చేస్తున్నారు. మగవాళ్ళు కాబట్టి వీళ్ళు బాగా జంప్ చేస్తూ ఉంటే ఇక పాపం ఆడపిల్లలు కదా, వాళ్ళు కింద పడిపోతున్నారు. చాలాసేపు ఎంజాయ్ చేశారు. ఇంకా రండి అన్నా కానీ ఏమాత్రం అలసిపోలేదండి, బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఎంతోమంది జనం లేకపోవటం వల్ల వీళ్ళు చాలాసేపు అలా జంపింగ్లో ఉన్నారండి. లేకపోతే జనం ఉంటే ఒక 2-3 నిమిషాలకి దింపేస్తారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఈ 4 రోజులే కదా డబ్బులు వచ్చేది, అందుకనే. ఇక అయిన తర్వాత దిగండ్రా అంటే ఇక అప్పుడు దిగారు. ఇక్కడ నేను ఇక సెల్ఫీ ఒక చిన్న వీడియో క్లిప్ మొత్తం పడుతుందేమో అని ఇక్కడ చూస్తున్నానండి. ఎవరైనా తీస్తేనే కానీ ఇలాగ సెల్ఫీ టైప్ అయితే మొత్తం ఏమీ పడట్లేదు, ఎందుకంటే మేము సెల్ఫీ స్టిక్ తీసుకెళ్ళలేదు, అందుకనే ఇలాగ మామూలుగా ఫోన్లోనే ఇలాగ తీశాను. తర్వాత ఇక వాళ్ళు దిగిన తర్వాత ఇటువైపు కిడ్స్కేనండి, ఓన్లీ 5 ఇయర్స్ లోపు వాళ్ళకే, 5-6 ఉంటాయి అనుకుంటండి. ఆ లోపు వాళ్ళకి ఇలాగ బోటింగ్ ఉంది, చక్కగా స్విమ్మింగ్ పూల్స్ ఏర్పాటు చేశారు. ఇలాగ ఒకటేనండి, స్విమ్మింగ్ పూల్స్ కాదు, స్విమ్మింగ్ పూలే ఇలాగ ఏర్పాటు చేసి చక్కగా బోటింగ్ చేస్తున్నారు. ఎంత బాగుందో కదండి. ఇప్పుడు పిల్లలకి అన్నీ ఉన్నాయండి చక్కగా. ఎన్నో ఇంకోండి ఇక్కడ పాప ఏడుస్తుంది. అన్ని ప్రోగ్రామ్స్ తల్లిదండ్రులు కూడా ఏమీ వెనకాడట్లేదు, పిల్లల దగ్గర అన్నీ చూపిస్తున్నారు, ఎక్కడికన్నా తీసుకువెళుతున్నారు కదా. ఇదివరకు రోజుల్లో ఇంత ఉండేది కాదు కదా, నాకు అదే గుర్తొచ్చింది, మా చిన్నప్పుడు ఇలాంటివి ఏమీ లేవు కదా అని అనుకున్నాను. ఇదిగోండి ఇక అక్కడ బోటింగ్ ఉంది కదా, తర్వాత దానికి ఆపోజిట్లోనే ఇలాగా బాల్స్ గేమ్ ఉంది. ఇవి ఇంకా చిన్నపిల్లలకండి, బోటింగ్ కన్నా చిన్నపిల్లలకి ఇవి. ఇదిగో చూడండి అందరూ ఇలాగా తిరుగుతూ ఉన్నారు. అసలు అయినా జనం లేరండి, పాపం షాపుల వాళ్ళు ఖాళీగా కూర్చొని ఉన్నారు. ఇక మూడో రోజు నుంచి ఏమైనా జనం ఉంటారేమో, ఐదో రోజు అయితే బాగా ఉంటారంట. ఇక అటు నుంచి ఇటు వచ్చేసాం కదా ఇంకొక వైపుకి. ఇక్కడ రింగ్స్ అవి ఇస్తున్నారు, 20 రూపీస్కి 5 అంట రింగ్స్. ఇక మా అబ్బాయి ఇక్కడ రింగ్స్ తీసుకొని వేస్తూ ఉన్నాడు. నేను అన్నాను ఒక రింగ్ నాకు ఉంచునానా అంటే సరే అని చెప్పాడు. 4 రింగ్స్ వేశాడు, ఎక్కడా పడలేదండి. ఇది సాధారణంగా ఎవరికి పడవండి, వాళ్ళు అలాగ సెట్ చేస్తారు, ఎందుకంటే పడితే వాళ్ళకి డబ్బులు లాస్ కదా. ఇక ఇక్కడ నేను వేశాను, వేసేసరికి వెళ్ళి 26 పై పడిందండి. ఇక మా అబ్బాయి గట్టిగా 26 మాదే పడింది అని అరిచాడు. ఆ అబ్బాయి చూసుకున్నాడు, చూసుకొని మాకు గిఫ్ట్ ఇస్తున్నాడు. అక్కడ వ్యాన్ ఉందండి 26 నెంబర్ పైన, ఆ వ్యానే మాకు ఇస్తున్నాడు. ఇదిగోండి, చాలా సంతోషం అనిపించింది మనకి. 100 రూపాయలు పోయినా 200 పోయినా 10 రూపాయలు గిఫ్ట్ వచ్చినా మనకి చాలా ఆనందం కదా. ఇక 20 రూపాయలకి 100 రూపాయలు గిఫ్ట్ వచ్చిందని మా వాడు తిరణాలు అయ్యేదాకా చెప్తూనే ఉన్నాడు, చాలా సంతోషపడ్డాడు. ఇదిగోండి, వాడికి చాలా ఆనందం అనిపించింది. ఇక అయిన తర్వాత ఇంకొకటి దాని పక్కనే ఇలాగ గిఫ్ట్ గ్యారంటీ 50 రూపీస్ అని ఉంది. అక్కడ
డైస్
డైస్ వేస్తున్నా అండి. ఇక్కడ డైస్ ఇచ్చారు వాళ్ళు, అది వేస్తుంటే వాళ్ళు కౌంట్ చేస్తారు. ఆ కౌంట్ చేసినప్పుడు మాకు ఒక బుట్ట లాంటిది వచ్చింది. ఇదిగోండి, అందరికీ ప్రతి ఒక్కరికి గిఫ్ట్ వస్తుంది. కానీ 50 రూపాయల కన్నా తక్కువ విలువైన గిఫ్ట్స్ ఏమన్నా అక్కడ పెట్టారేమో అని నేను అనుకున్నాను. పెద్దవి కూడా పెట్టారులే, కానీ అవి ఎక్కువ నెంబర్లలో పెట్టారు. చిన్నవైతే ఇలాగ నెంబర్స్లో పెట్టారు కదా, అందుకనే పెద్ద నెంబర్ అయితే పడదు కదండి, అన్నీ 6 పడాలి, అలా పడవు కదా. తర్వాత దాని ఎదరే ఇలాగా ఇంకో గేమ్ పెట్టారండి. అది ఆ నీళ్ళల్లో ఒక గ్లాస్ పెట్టారు, మనకి 3 కాయిన్స్ ఇస్తున్నారు. ఆ 3 కాయిన్స్లో ఒక కాయిన్ పడితే డ్రింకు, ఇంకొక కాయిన్ పడితే కొంచెం పెద్ద డ్రింకు, ఇంకా 3 కాయిన్స్ పడితే టెడ్డీ బేర్ అని అలాగా అక్కడ రాసి ఉంచారండి. అది ఎవరికి పడలేదు, మేము ఉన్నంతసేపు చూసాము, చాలామంది వేశారు కానీ ఎవరికి పడలేదు. ఇక అక్కడ నుంచి పానీపూరి తిందామని పానీపూరి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ పానీపూరి తింటున్నాము. అసలు టేస్ట్ ఏమి బాగాలేదండి పానీపూరి.
పానీపూరి తినేసిన తర్వాత ఇక
మరి ఎందువల్ల వాటర్ తాగి ఇలాగ షాపులు అవి చూస్తూ ఉన్నాము. ఇక్కడ మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ఇలాగ లేజర్ లైట్ ఒకటి కొనుక్కున్నాడు. మా అబ్బాయి జనవరి నెలలో అల్లుపల్లిలో తిరునాళ్ళలో కొనుక్కున్నాడు. అప్పటి నుంచి చూస్తున్నాడంట ఇతను, ఎక్కడా దొరకలేదు, ఇక్కడ కనిపించిందని వాళ్ళ అమ్మని అడిగితే ఇలాగ కొనిచ్చిందండి. మా అబ్బాయి దగ్గర ఉంటే వాడి దగ్గర ఏదో ఒకటి ఉండాలి, వాడి దగ్గర ఉంటే మా అబ్బాయి దగ్గర ఆ వస్తువు గ్యారంటీగా ఉండాలండి. ఏదైనా సరే ఇద్దరు కొనాలని అంటారు. ఇక ఇలాగ అది కొనుక్కున్న తర్వాత ఇక షాపులన్నీ అటువైపు ఇటువైపు అన్నీ చూస్తూ ఉన్నామండి. ఏమీ కొనలేదు, ఎందుకంటే చాలా తిరునాళ్ళకు వెళ్ళాము ఈసారి. ఇవన్నీ దొరుకుతూనే ఉన్నాయి కదా, అన్నీ చూసుకుంటూ వెళుతున్నాము. ఇక నేను ఇక్కడ నుంచి మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. ఇక అన్ని షాపులు అవి చూసుకుంటా రావటమే కదా అని చెప్పి మ్యూజిక్ యాడ్ చేశాను, చూశారు కదా. ఇక ఇక్కడ పుచ్చకాయ ముక్కలు ఉంటే అవి తీసుకొని తింటున్నాము. ఒక్కొక్క గ్లాస్ వచ్చి 20 రూపీస్ అంట. ఇక తర్వాత ఈ బెలూన్ ఒకటి కొనమన్నాడు, ఇక అదొకటి కొన్నానండి. ఇంకేమీ అడగలేదు, ఎందుకంటే వాడి దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇక పెద్దోడు అయిపోయాడు కదా, చాలా బొమ్మలు ఉన్నాయి ఇదివరకటివి, అవన్నీ పక్కన పడేసి ఉన్నాయి. ఇప్పుడు ఎంతవరకు పిల్లలు ఫోన్లే కదండి, బొమ్మలు అవి తక్కువ కదా. ఫోన్లు చూడటం, ఫోన్లో గేమ్స్ ఆడటమే ఇదే కదా. ఇక ఆ బెలూన్ చాలా బాగుంది, ఎప్పుడో చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి. ఆ బెలూన్ ఒకటి కొనిస్తే ఎంతో సంతోషపడే వాళ్ళము. ఇప్పుడైతే ఇక ఈ ఫోన్లు అవి వచ్చిన తర్వాత అవన్నీ అయిపోయాయి. తర్వాత ఇక ఇక్కడ స్వీట్ కార్న్ ఒకటి తీసుకొని ఇక ఆటో దగ్గరికి బయలుదేరామండి. ఇవిగోండి రోడ్డు పక్కన కూడా అటువైపు ఇటువైపు అన్నీ ఇలాగ బెలూన్స్ అవి ఇవి ఉన్నాయి చాలాగా.
ఇవన్నీ ఇప్పుడు ఊర్లో కూడా అమ్మటానికి సంతలప్పుడు వస్తున్నారండి. ఇక్కడ ఒక అబ్బాయి ఇలాగ హెల్ప్ అని రాసి ఉంటే ఆ అబ్బాయికి ఇక మా అబ్బాయి వెళ్ళి డబ్బులు ఇచ్చి వస్తున్నాడు. ఇలా ఎవరైనా కనిపిస్తే మీరు కూడా తప్పకుండా సహాయం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.